సో ఆఫ్టర్ లాంగ్ టైం నేనైతే ఇవాళ జిమ్కి బయలుదేరుతున్నా. మరి ఎంతసేపు వేస్తే తెలియదు, ఇంకా ఎన్ని రోజులు చేస్తే కూడా తెలియదు నాకు, అసలు టైం కుదరలేదు. ఇంత టైం మేనేజ్ చేద్దాం అనుకున్నా కానీ అసలు టైం మేనేజ్ అవుతలేదు. మండే నుంచి మండే నుంచి అనుకుంటున్నా, లాస్ట్ ఫ్యూ మంత్స్ నుంచి ఆ మండే వస్తలేదు. సో ఈరోజు అయితే పోతున్నా నేను, ఎట్లా ఎట్లయినా పోదామని చెప్పేసి ఫిక్స్ అయిపోయి వెళ్ళిపోతున్నా. రేపటి నుంచి కూడా మ్యాక్సిమం కంటిన్యూ చేయడానికి ట్రై చేద్దాం. ఈరోజు ఒక చిన్న బ్లాగ్ ఇది. సో ఫ్రీక్వెంట్ మన వీడియోస్ కొంచెం రీచ్ అవుతున్నాయి ఈ మధ్యలో. సో ఫ్రీక్వెంట్గా పెడితే రీచ్ కొంచెం ఎక్కువ ఉంటుందని చెప్పేసి నేనైతే ఈరోజు వీడియో పెడుతున్నా. సో మనకి మోస్ట్లీ కంటెంట్ లేదు, బట్ కంటెంట్ లైట్ క్రియేట్ చేద్దాం మనం ఈరోజు, ఓకేనా? Let's go to the video. Guys, welcome back to our channel. ఇది ఒక చిన్న వీడియో ఈరోజు.
సో ప్రస్తుతానికైతే మనము జిమ్కి వచ్చినాం ఆఫ్టర్ లాంగ్ టైం. అసలు ఈ జిమ్ ఫీజు కట్టడం ఏందో కానీ ఇయర్లీ ఒక ఫోర్ మంత్స్ వాడుకుంటే ఎట్లా, మనం అట్లీస్ట్ సిక్స్ మంత్స్ అయినా వాడుకోవాలి కదా.
సో మొత్తానికి నేనైతే వన్ అవర్ జిమ్ చేసుకొని అక్కడ నుంచి బయలుదేరిపోయినా. లోపల ఎక్సర్సైజ్ చేస్తారు కాబట్టి వీడియో తీయలేదు అనమాట. బండి అయితే నేను కింద సెల్లార్లో పార్క్ చేసిన. ఇప్పుడు దాన్ని ఒకసారి సౌండ్ మనము విందాం ఎట్లుందో. సో బండి ఎగ్జాస్ట్ మాత్రం అసలు అదిరిపోయింది. అసలు మీరు కనుక లైవ్ వింటే సూపర్ ఉంటుంది, చాలా స్మూత్గా ఉంటుంది బండి అయితే. సౌండ్ కూడా చాలా స్మూత్ ఉంటుంది, ఎక్కువ టర్ర సౌండ్ ఏం చేయదు.
Hello guys, welcome back to our channel. So ఇవాళ అయితే నేను ఏదో క్యాజువల్ వ్లాగ్ చేస్తున్నా, అంటే ఫ్రీక్వెంట్గా పెట్టాలి వీడియోస్ కాబట్టి నేనైతే కొంచెం పెడుతున్నా వీడియో, లేకపోతే అసలు నాకు ఉద్దేశం లేదు వీడియో పెట్టేది. మనకి కంటెంట్ కావాలంటే మనం ట్రావెల్ చేయాలి, మనం బయటికి ఇక్కడ పోతలేం కాబట్టి కొంచెం కంటెంట్ పెట్టలేము మనము. సో కొంచెం రీచ్ తగ్గుతుంది, రీచ్ పెరగాలంటే ఫ్రీక్వెంట్గా పెట్టాలి వీడియోస్ కాబట్టి కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయాలి కాబట్టి నేనైతే పెడదాం అనుకుంటున్నా, వీలైనంత వరకు అయితే పెడదాం అనుకుంటున్నా. సో ఈ జిమ్ జిమ్కి వెళ్దాం, హెల్త్ మెయింటైన్ చేద్దామంటే మాత్రం అసలు కుదరలేదు, ఏందో ఏమో. చాలామంది జిమ్ ఫీజు కడతారు ఫస్ట్ మంత్, అంటే ఏదో రెగ్యులర్గా పోదామని చెప్పేసి ఇయర్లీ ప్యాకేజ్ తీసుకుంటారు నాలాగా, ఏదో వన్ మంత్ వన్ వీక్ పోయి వదిలేస్తారు. మనమైతే ఫోర్ మంత్స్ పోయినాం అనమాట. అప్పట్లో కొంచెం మంచిగా పొట్టంతా తగ్గిపోయి ఫ్యాట్ అంతా పోయి మంచిగా గట్టి చేసినాం ఫోర్ మంత్స్. దాని తర్వాత కొంచెం గ్యాప్ వచ్చేసింది, మళ్ళీ పోదామంటే కుదరలేదు. కొంచెం రెస్పాన్సిబిలిటీస్ ఉన్న తర్వాత కొంచెం కుదరదు, మీకు తెలిసిన విషయం ఆ విషయం.
ఇక్కడ ఇక్కడ ఇప్పుడు జామ్ అయితేనే ఉంటుంది ఇటు సైడ్. ఈ ట్రాఫిక్ జామ్ వల్లనే అంత ఇబ్బంది. అక్కడ ముందే రోడ్డు బ్లాక్ చేసేసారు. సో దానివల్ల అంటే పైనుంచి పోయే రోడ్డు ముందు సీసీ రోడ్ వేస్తారు అనమాట. సో దానివల్ల దానివల్ల ఇక్కడ బ్లాక్ చేసి బ్లాక్ అవుతుంది. వెహికల్స్ అన్నీ డైవర్ట్ అయినాయి కాబట్టి ఇక్కడ బ్లాక్ అవుతుంది. ఆరం కొట్టకరా బాబు, పోదా పోతున్నా కదా, పోతున్నా అనవసరంగా ఆరం కొడితే ఎట్లా? ఊరని అవ్వని ఆరాను. సో ట్రాఫిక్ అయితే ముందు దాకానే ఉంది, బండి స్లోగా మూవ్ అవుతున్నాయి. అమ్మ ట్రాఫిక్ మాత్రం ఘోరంగా ఉంది ఇటు సైడ్. ఈ రోడ్లో ఈ మధ్య ట్రాఫిక్ ఎక్కువైపోయింది అసలు. దీని గురించి ఎవరు ఆలోచిస్తూనే లేరు. మరి ఒక వెయ్యో లక్ష మందో కంప్లైంట్ చేస్తే కానీ చూడలేము. మరి రీసెంట్గానే ఇక్కడ చిన్నగా రోడ్ వైడింగ్ చేసిర్రు అటు సైడు, మళ్ళీ ఇప్పుడు ఇక్కడ చేస్తుర్రు. చూస్తుర్రు ట్రాఫిక్ ఎట్లుందో, బీభత్సమైన ట్రాఫిక్. మార్నింగ్ నుంచి నైట్ వరకు ట్రాఫిక్ ఉంటూనే ఉంటుంది. ఏదో అప్పుడప్పుడు మధ్యలో నైట్ అట్లా ఆ టైంలో ఉండదు కానీ మోస్ట్లీ ట్రాఫిక్ ఉంటుంది ఇటు సైడ్. ఎవరన్నా ఉంటే చూడండి జరా, ఆఫీసర్స్ ఎవరన్నా చూస్తే వీడియో కొంచెం కన్సిడర్ చేసి ఈ ట్రాఫిక్ జామ్ కాకుండా సో కొంచెం చూడండి కొంచెం. పబ్లిక్ ఇబ్బందులు చెప్పుకోవడానికి ఎవరు చెప్తారు, ఇంకా గవర్నమెంట్ డైరెక్ట్ చెప్పలేదు కదా. సో ఇట్లనే తెలుసుకొని కొంచెం క్లియర్ చేస్తే బాగుంటుంది. ఆ రైల్వే బ్రిడ్జ్కి కొంచెం ముందు కూడా ఎక్స్పాండ్, కింద కూడా ఎక్స్పాండ్ చేసిర్రు కొంచెము. బట్ ఈ పైన రోడ్డు బ్లాక్ కావడం వల్ల కూడా ట్రాఫిక్ జామ్ అవుతుంది ఇక్కడ. ఇది ఆరాంఘర్ దగ్గర ఉన్న అండర్ పాస్ ఫ్లైఓవర్. ఇది చందనగుట్ట పోయే రోడ్ అనమాట. చూస్తారు కదా, ముంగల ట్రాఫిక్ జామ్ లేదు. ఇక్కడ అన్ని ఆటోలు ఆగిపోయినాయి. ఆటోలు ఆగడం వల్ల కూడా ట్రాఫిక్ జామ్ అవుతుంది. ఇక్కడ ఆటోలు చూస్తారు పక్కన మొత్తం ఆటోస్ అన్నీ ఆగి ఉన్నాయి. ఈ ఆటోస్ వల్ల కూడా ట్రాఫిక్ జామ్ అవుతుంది. ఇక్కడ ఆటోస్ లేకపోతే ఇంకొంచెం ట్రాఫిక్ తొందరగా క్లియర్ అయిపోతుంది. బస్ స్టాప్ ఇక్కడనే, ట్రాఫిక్ ఆటోలు ఇక్కడనే, రైల్వే ట్రాక్ ఇక్కడనే, అన్నీ ఇక్కడనే ఉన్నాయి. సరే, మొత్తానికి అయితే ఇది వీడియో. నేను ఏదో క్యాజువల్ లాగ్ చేస్తున్నా. వీడియో వీడియోస్ మాత్రం లాగ్ చేస్తుండండి. లాస్ట్ టైం మన బండి సర్వీస్ అయింది, లాస్ట్ అదే నిన్ననే సర్వీస్ అయింది బండి.
సో బండి సర్వీస్ అయిపోయింది. ఫస్ట్ సర్వీస్ ఎక్స్పీరియన్స్ షేర్ చేసిన మీకు వీడియోలో. సో కాస్ట్ అయితే అంతా కూడా చెప్పిన మీకు, నేను ఏమేమి ప్యాకేజ్ తీసుకున్నా ఏందనేది. సో వీడియో మాత్రం లైక్ చేయండి, చూస్తుండండి, ఓకేనా? Take care, bye bye.